Hi hello welcome back to our channel. This is Sirisha Bhumireddy. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి ఎర్లీ మార్నింగే స్టార్ట్ చేశానండి. ఈరోజు మోస్ట్లీ ఈ వీడియోలో వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ ప్రిపరేషన్స్ చూపిస్తానండి. నేను లంచ్లో ఏమేమి ప్రిపేర్ చేసి బాక్స్ కట్టాను అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. సో మా రాయలసీమ ఎంతో ఫేమస్ అయిన పుల్లగూర అవన్నీ కూడా ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. రెసిపీస్ ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆల్మోస్ట్గా అందరికీ తెలిసి ఉంటాయి, చాలామందికి తెలియకపోవచ్చును. సో అందుకనేసి ఇక్కడ నేను ప్రిపేర్ చేసుకో చేస్తున్నాను కదా, అవన్నీ కూడా మీకు డీటెయిల్గా ఈ వీడియోలో షేర్ చేస్తాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో నేను ఏమేమి ప్రిపేర్ చేశాను, ఎలా చేశాను అనేది మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుందండి. సో ఈవినింగ్ కూడా నేను టెంపుల్కి అయితే వెళ్ళానండి. ఒక ఆ టెంపుల్కి వెళ్ళడానికి ఒక కారణం అయితే ఉంది. ఆ కారణం ఏమిటి అనేది మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోను లాస్ట్ వరకు చూడండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి నేను పూరి ప్రిపేర్ చేశానండి. పూరి అంటే మా ఇంట్లో వాళ్ళకు ముందుగా వచ్చే డైలాగ్ ఏమిటంటే చెప్పమంటానండి. సో ఏ ఊరో కాలిపోతుంది ఈరోజు ఇంట్లో పూరి అనే డైలాగ్ అయితే వస్తుందండి. ఎందుకంటే పూరి నేను అస్సలు కంటే అస్సలకి చేయనండి. ఆయిల్ ఫుడ్ అంటే అంత దూరంలో ఉంటాను. సో అందుకనేసి మీకు ఒక విషయం చెప్పనా, మా ఇంట్లో వడియాలు అనేటివి, బొంగులు అనేటివి అలాంటివి ఏంచక దాదాపుగా ఫైవ్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ పైన అయిందండి. అట్లా ఉంటుంది మనతో. అప్పలాలు కానీ బొంగులు కానీ అలాంటివి అయితే చాలా ఇయర్స్ అయిపోయిందండి నేను ఇంట్లో ఏంచక. మాకంత ఇంట్రెస్ట్ ఉండవు, అసలు నంజుకునే అలవాటు కూడా మాకు లేదు కాబట్టి వాటికి దూరంగా అయితే ఉంటాము. సో ఇప్పుడు మార్నింగ్ ఎర్లీ మార్నింగు పూరి అయితే పెట్టించానండి బ్రేక్ఫాస్ట్గా. నేనైతే తినలేదు, నాకు నచ్చదు పూరి ఎందుకో. సో అందుకనేసి నా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇంట్లోనే ఉన్న ఉడకపెట్టిన పల్లీలు అయితే తీసుకున్నాను. అండ్ ఆల్సో కొంచెం లెమన్ వాటర్ అయితే నేను తీసుకున్నానండి. సో అందుకనేసి ఆ తర్వాత వచ్చేసి ఇంట్లో పనులు కంప్లీట్ చేసుకుని పూజ అయితే సింపుల్గా నా దగ్గర ఉన్న పూలతోనే మంచిగా అయితే చేశాను. ఈరోజు ఫ్రూట్స్ కూడా ఇంట్లో ఏమీ అవైలబుల్లో లేక నా దగ్గర ఉన్న డేట్స్ అయితే ప్రసాదంగా పెట్టేసి పూజ అయితే సింపుల్గా అయితే చేసుకున్నానండి. ఆ తర్వాత లంచ్ ప్రిపేర్ చేద్దామనేసి వచ్చాను. కిచెన్లోకి వచ్చాను అంటే లంచ్ అంతా ప్రిపరేషన్ అయిపోయేంత వరకు అయితే బయటికి వెళ్ళానండి. అట్లా ఉంటుంది మనతో, ఎందుకంటే అంత శ్రద్ధ పెట్టి చేస్తాము. సో ఇక్కడైతే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వంట అనేది ప్రిపేర్ చేశాను. ఫస్ట్ వచ్చేసి బియ్యము అన్నీ చెరిగేటన్నీ చెరిగి చెరువులలో అయితే పెసుకుంటానండి. సో అందుకనేసి ఇక్కడ చూపిస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి పల్లీలను ఉడకబెడదామనేసి నానబెట్టానండి ఒక గంట ముందు. సో యా శనికాయలు మనకు దొరుకుతూ అయ్యండి. కాకపోతే ఈ సీజన్ సీజన్లోనే దొరుకుతాయి, ఎప్పుడంటే అప్పుడు మనకు దొరకవు. అయినా కూడా అవన్నీ మనం పళ్ళ ప్రకారం అయితే అమ్ముతారండి. ఆ పడి ఇంతన్ని తీసుకున్నాం, అయినా దాంతో కాయల కన్నా చెత్త ఎక్కువ ఉంటుందండి. దాన్ని ఏరపంచుకొను, దానికి ఉన్న తలాతోకను తీసేయను, దాంట్లో ఉన్న పిందెని తీసేయడము, వాటిని మళ్ళీ కడుక్కోవడం, ఇదంతా పెద్ద ప్రాసెస్ అండి. అలా కాకుండా ఈ సింపుల్ నేను ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకుంటాను సింపుల్గా అండి. ఏ ఏ సీజన్లో అయినా మనకు మంచిగా అయితే మనం తినొచ్చును. మరి ఏం లేదండి, మనకు మార్కెట్లో దొరికే పల్లీలు ఉంటాయి కదా, మేము ఎస్పెషల్లీ పల్లీలు అనేటివి డైరెక్టు ఏమంటారబ్బా డైరెక్టు ఫ్యాక్టరీల మిల్లుల దగ్గర నుంచి సారీ మిల్లుల దగ్గర నుంచి అయితే తెప్పించుకుంటామండి. పప్పు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రొద్దుటూరులో ఉండే వాళ్ళకైతే అవైలబుల్లోనే ఉంటుంది చూడండి. మిల్లులు ఉన్నాయి కదా, ఆ మిల్లులో డైరెక్ట్ అక్కడికి వెళ్ళేసి తెచ్చుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది పప్పు కూడా. చట్నీలు కానీ ఏ ప్రిపేర్ చేసినా కూడా చాలా మంచిగా ఉంటుంది. అక్కడ అయితే ఆ పల్లీలలో ఎటువంటి చెత్త అనేది లేకుండా మంచిగా అయితే ఫ్రెష్గా ఉంటాయండి. ఆ పల్లీలను మనం ఎప్పుడు శనక్కాయల పప్పులు ఉడకబెట్టుకుని తినాలి అన్నీ కూడా ఒక గంట సేపు నానబెట్టేస్తే శనక్కాయ పప్పులు అనేటివి రెడీ అయిపోతాయండి. మనం మంచిగా తినొచ్చును. మనకు శనక్కాయలలో నుంచి తీసిన పప్పు ఎలా తింటామో ఉడకబెట్టినవి అలా అంతకన్నా మంచి టేస్టీ అనిపిస్తుంది. నేను ఎప్పటికైనా శనక్కాయలతో పని లేకుండా ఇలా పల్లీలతోనే నేను ఉడకబెట్టుకోవడం నాకు అలవాటు అండి. ఇది గత ఇయర్స్ నుండి అయితే నేను ఫాలో అయ్యేదేనండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చును. సో పల్లీలలో ఉంటే శనక్కాయలు ఎప్పుడు వేస్తామో అప్పుడు మాత్రమే దొరికేవి కదా. ప్రొద్దుటూరుకి వచ్చినా కూడా దొరుకుతున్నాయి. కాకపోతే వాటిల్లో ముందు చెప్పినట్టు ఆ చెత్త చెదారము అవన్నీ ఎక్కువ ఉంటాయి కాబట్టి నేను ఈజీగా ఫాలో అయ్యే టిప్ అయితే ఇదేనండి. సో యా మా రాయలసీమ ఫేమస్ అయిన పుల్లగూర అండి. ఎంతమందికి తెలుసు మీకు పుల్లగూరను? అలసందలతో పుల్లగూర చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలసందలతో పులుసే కాదండి, ఇలా పుల్లగూర పుల్లగూర కూడా ప్రిపేర్ చేసుకోవచ్చును. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఒక పొయ్యి మీద అన్నము, ఒక పొయ్యి మీద పుల్లగూర అనేసి పడేసాను. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ క్యాప్సికంలో వా వాటర్ వేసేసి కళ్ళు పోసి కాస్త పక్కన పెట్టేసి ఆ తర్వాత వాటిని మంచిగా అయితే స్నానం చేపిస్తున్నాను. ఒకటికి రెండు మూడు సార్లు అయితే మంచిగా అయితే రుద్ది రుద్ది పెట్టేసి మంచిగా క్లీన్ చేసుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు మనం పండించేటన్ని కెమికల్స్తో పండించాం కాబట్టి వాటి మీద ఉండేది ఎంత పోవాలి అంటే మంచిగా అయితే రుద్దాలి కదా. మనం నైస్గా రుద్దితే పోదు కదా. మన మనకు ఓసిడి ముందుగానే ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇలా ఉంటుంది మనతో. అందుకనేసి చెప్పేది, వంట స్టార్ట్ చేసినామంటే వంట అంతా రెడీ అయిపోయేంత వరకు బయటికి అయితే వెళ్ళమండి. ఇదో ఇలా ఉంటుంది. అన్నీ మొత్తం కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. పుల్లగూర అనేది కొంచెం గట్టిగా ఉంటేనే బాగుంటుందండి. జారు జారుగా అస్సలు టేస్ట్ ఉండదు. కొంతమంది వాళ్ళ వాళ్ళ ఇష్టాలను బట్టి చేసుకుంటూ ఉంటారు. పప్పు కూడా కొంతమంది చాలా పొరపొర అనేటట్టుగా చేసుకుంటారు. మా ఇంట్లో ఏంటంటే గోడకు కొడితే అతక్కపోయేంత గట్టిగా ఉండాలండి పప్పు. సో అందుకనేసి నేను కుక్కర్లలో అలా వేయకోకుండా, కుక్కర్ అంటే నాకు చాలా భయము. సో ఎందుకంటే హోటల్లో ఉన్నప్పుడు నేను ఉన్నప్పుడు రెండు మూడు సార్లు అయితే కుక్కర్ అనేది పేలిపోయిందండి. అందుకే నాకు అప్పటి నుంచి కుక్కర్ రేటుకు ఆ దెబ్బకు కుక్కర్ ఇంట్లో పెట్టడమే మానుకున్నాను.
సో ఇలా ఏమైనా ఉడకనేటి అంటే నక్కజొన్న కంకులు ఉంటాయి కదా, ఆ కంకులు కానీ ఇట్లా ఈ శని ఈ ఇవి కానీ ఉడకబెట్టేదానికి మాత్రమే కుక్కర్ తీస్తాను. చాలా అంటే చాలా భయం భయంగా అయితే నేను కుక్కర్ వాడతానండి. ఎందుకంటే ఒకసారి మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా అటనే కుక్కర్ అనేది పేలిపోయి చాలా మనుషులకైతే ఏం కాలేదు, కానీ ఇంట్లో పని తడిపి మోపెడైందండి. అంత లెక్కల పడి మొత్తం సా కడుక్కోవడము, శుభ్రం చేసుకోవడము ఇదే పెద్ద పని అయింది. అంత రిస్క్ ఎందుకు అనేసి నేనైతే లేట్ అయినా పర్వాలేదని అన్ని సెలవులలో పడేస్తాను. ఇక్కడ నా కుక్కర్ స్టోరీ చెప్తా చూడండి. ఇక్కడ కుక్కర్ పెట్టాను కదా, సో విజిల్ వచ్చిందంటే నేను అస్సలు ఆడ ఉండనండి, నాకు భయము. ఎందుకంటే విజిల్ వచ్చినప్పుడు ఆ వాటర్ అనేటివి ఎంత తక్కువగా వేసినా కూడా పైకి అనేది పొంగిపోయి కుక్కర్ మీద అంతా పడుతుంది కదా. అలా పడినప్పుడు చాలా అంటే చాలా డర్టీగా ఉంటుంది చూడడానికి, మనం క్లీన్ చేయడానికి కూడా చాలాసేపు నానబెట్టాల్సింది వచ్చింది వస్తుంది. అలా కాకుండా నేను చెప్పే ఈ చిన్న టిప్ అయితే ఫాలో కాండి, పైకి అనేది పొంగదు. ఎందుకంటే ఒక టిష్యూ పేపర్ ఉంటుంది కదా, ఆ టిష్యూ పేపర్ దానికి పెట్టేసి ఆ తర్వాత విజిల్ పెట్టేయండి. దీని వలన కుక్కరు వాటర్ అనేది పైకి పొంగుకోకుండా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియోలో అయితే మీకు యూజ్ అయ్యే రెండు టిప్స్ అయితే చెప్పాను కదా, ఒకటి కుక్కర్ టిప్స్, ఒకటి పల్లీల టిప్స్. ఈ రెండు ఫాలో అయిన తర్వాత నాకు అప్కమింగ్ వీడియోస్లలో నాకు మీరు కమెంట్ చేయండి. సో ఆ తర్వాత వచ్చేసి క్యాప్సికమ్ కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని అయితే ఇలా సింపుల్గా ఫస్ట్ ఆయిల్ వేసేసాను, తర్వాత ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను. ఆ తర్వాతనే ఈ కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలు అందులో వేసి బాగా ఏగిస్తాను. మరీ ఎక్కువైతే ఏగనీయండి, క్యాప్సికమ్ అనేది ఒక ఏటికైతే మెత్తబడుతుంది. ఆ తర్వాత వచ్చేసి పప్పుల పొడి ఉంటుంది కదా, వాటిని అయితే వేసేసాను. అంతే, రెడీ అండి, ఖతం అయిపోయింది. అంత సింపుల్గా ఉంటుంది, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మా పాప కూడా క్యాప్సికమ్ తాలింపు అంటే చాలా ఇష్టము. ఆ తర్వాత వచ్చేసి ఈ పక్కన పుల్లగూరకు నేను పోపు పెడుతున్నాను. ఆయిల్ వేసేసి పోపు దినుసులన్నీ వేసేసాను. ఆ తర్వాత ఎండుమిర్చి కరివేపాకు వేసి బాగా వేగిన తర్వాత ముందుగా నేను ఎనిపి పెట్టుకున్న వీటిలో అయితే వేసేసి మంచిగా అయితే కలుపుకున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది పుల్లగూర. అవును, ఇంతకు పుల్లగూర ప్రాసెస్ చెప్పలేదు కదా, వీడియోలో అయితే క్లియర్గా చూపించాను కాబట్టి మీకు అర్థమయ్యి ఉంటుంది. సేమ్ పప్పులాగానే అండి. ఎందుకంటే ఫస్ట్ వచ్చేసి అలసంద గింజలు వేసేసి పచ్చిమిర్చి, ఎర్రగడ్డ, టమోటా, చింతపండు, నీళ్ళు అండ్ పసుపు వేసేసి మంచిగా వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకుంటే ఆ తర్వాత పోపు పెట్టేసుకొని ఇంత సింపుల్, చాలా అంటే చాలా సింపుల్ రెసిపీస్ అండి. వీటిని చేయడానికి చాలామంది లైట్లు వేసుకొని, ఫ్యాన్లు వేసుకొని గంటల తరబడి చేస్తూ ఉంటాను. అన్నీ ప్రిపేర్ చేసుకొని అన్నీ ఒక ఐడియాతో ఉంటే ఫటాఫట ఫటాఫట ఒక నేను చేసుకునే ఈ రెసిపీస్ అయితే ముక్కాలు గంట కల్లా నాకు ఫటాఫట్ అయితే అయిపోయినాయండి. అంత ఈజీగా ఉంటుంది. ఇక్కడ లంచ్ కూడా ఆ లంచ్ బాక్స్ కూడా సర్దేసి మా పాపకైతే ఇచ్చేసాను. సో తర్వాత గుడికి వెళ్ళి ఎందుకు వెళ్ళాను అనేది నెక్స్ట్ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తానండి. సో ఇక్కడైతే లంచ్ బాక్స్ ఆ పెద్దది రైస్ పెట్టాను. ఆ తర్వాత క్యాప్సికమ్ తాలింపు అండ్ వాటర్ బాటిల్, ఒక స్పూను, ఒక నాప్కిను అండ్ ఒక బ్యాగు, వీటిలో అన్నీ సదురుకున్నాను. ఆ పెద్దగా కనిపించేది అరటిపండు డబ్బా అండి, అది మీషోలో తీసుకున్నాము. ఆ పెద్ద అరటిపండులో ఈ చిన్న అరటిపండు పెట్టేశాను. సో ఇప్పుడైతే
హలో అందరికీ,
ఇప్పుడైతే ఈవినింగ్ బ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. ఇప్పుడే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే మనం గుడికి అయితే వెళ్దాము, మీకు కూడా చూపిస్తాను. సో నేను పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి, చూపిస్తారండి మీకు కూడా. సో ఇప్పుడు గుడికి అయితే వెళ్దాము. సో బాయ్ గాయస్, మళ్ళీ మనం గుళ్ళో కలుద్దాం, ఓకేనా? సో ఇక్కడైతే నేను టెంపుల్కి వెళ్ళానండి. నాకు హెల్ప్ కూడా ఎవరు లేరు కాబట్టి నేను టెంపుల్లో కూడా షూట్ చేయలేదు. ఎందుకు వెళ్ళాను అనేది కొంచెం వీడియో లెంత్ అయిపోతుంది, నేను చెప్పేది కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. అందుకనేసి ఆ నెక్స్ట్ వీడియోలో అయితే నేను షేర్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి గుడికి వస్తాను. ఫస్ట్ వచ్చేసి మనము కాళ్ళను శుభ్రంగా కడుక్కోవాలి కదా, చెప్పులు అందుకు వేసుకొని వచ్చిన్నాం కాబట్టి అలా శుభ్రంగా కడుక్కొని వచ్చి ఇక్కడ శివాలయంకి అయితే వచ్చానండి. ఇక్కడంతా చూపిస్తున్నాను, దసరా వస్తుంది కదా, సో అందుకనేసి ఇక్కడ ఆల్రెడీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ అయ్యండి. దసరా ఫెస్టివల్స్ చాలా బాగా చేస్తారు. ఇక్కడ చూడండి అంతా డెకరేషన్ అప్పుడే అన్ని అరేంజ్మెంట్ అయితే స్టార్ట్ చేశారు ఇక్కడ. సో యా ఇక్కడ నుంచి నేను వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణ అయితే చేయాలండి. ఈ వీడియో అయితే ఇంతటితో నేను ఎండ్ చేసేస్తున్నాను, ఏమనుకోవద్దు. ఇంకొక వీడియోలో అయితే నేను క్లియర్గా చెప్తాను, ఎందుకంటే నేను మాట్లాడేది చాలానే ఉంది, టైం అంత లేదు కాబట్టి. So that's it for today guys. ఈ వీడియో మీకు నచ్చింది, యూస్ఫుల్ అయింది అనుకుంటే ఒక చిన్న లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దండి. మరొకసారి మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా ఆ దేవుని దండం పెట్టుకోండి. అందరూ బాగుండాలి, అందట్లో మనం ఉండాలి. ఓం నమః శివాయ. సో మీ విలువైన సమయాన్ని నా వీడియోస్ చూసినందుకు చాలా అంటే చాలా మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. సో ఇలాగే మా నా వీడియోస్ను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మంచిగా అయితే ఆదరించండి. Bye guys.